ఓం శ్రీ మాత్రే నమః. జులై ముప్పై ఒకటి ఏకాదశి లోపుగా వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం ఏకంగా ఐదు సంవత్సరాలు జరిగేదిదే. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఏకాదశి లోపుగా వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం అయితే పట్టబోతుంది. ఈ రాజయోగం అనేది ఐదు సంవత్సరాల వరకు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాజయోగం వల్ల వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. చేసే ప్రతి వ్యాపారం కూడా బాగా కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలానే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. రాజయోగం కారణంగా వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి రాబోతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఒక విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారికి ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది. దాని నుండి కనుక బయటపడినట్లయితే ఇక వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది రోజు పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధత గురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ చుట్టూ ఆప్షన్లు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ఆలస్యమైనప్పటికీ కూడా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాల వల్ల అనవసరమైన నష్టాలు తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. వ్యాపార పార్ట్నర్ల విషయంలో వృశ్చిక రాశి వారు ఎంతో ఖచ్చితంగా ఉంటారు. వారి యొక్క డబ్బు హోదా కన్నా వారి యొక్క మనస్తత్వం, నిజాయితీ, విలువలు వీటిపై ఆధారపడి వ్యాపార పార్ట్నర్లు ఎంపిక చేసుకుంటారని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక పరంగా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. పరిశ్రమల్లో మీరు ఇన్వెస్ట్ చేసే ప్రతి రూపాయికి తగిన లాభాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారు. పనుల విషయంలో కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఆటంకాలు, ఆలస్యాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ మీరు పట్టుదల విడవకుండా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం నూతన స్నేహాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ సమయంలో ఏర్పడేటువంటి కొన్ని పరిచయాలు విద్య నుండి మీ దృష్టిని ఇతర విషయాలపైకి మళ్లించే అవకాశం కనిపిస్తుంది. అలానే చెడు వ్యసనాల వైపు, చెడు అలవాట్ల వైపు ఎక్కువగా లాగే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ కొత్త స్నేహాలకు దూరంగా ఉండటం మంచిది. విద్యపై మరికొంత అధిక సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. పరీక్షలు దగ్గరకు వచ్చిన వారు మరికొంత సమయాన్ని కేటాయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు అనేవి పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరులతో ఎటువంటి వివాదాలు పెట్టుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కానీ ఎవరైనా వీరిని ఇబ్బంది పెట్టి లేకపోతే వీరికి ఇచ్చిన మాట తప్పినట్లయితే వారికి తగిన గుణపాఠాన్ని చెప్పేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా ఈ రాశి వారితో వివాదం పెట్టుకోకపోవడమే మంచిది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఈ సమయం నుండి కొంచెం ఉపశమనం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. అభిప్రాయ భేదాలన్నీ తొలగిపోయి అందరూ ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో చేపట్టేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయి. అలానే ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకరికొకరు సహాయంగా ఉంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడం కారణంగా కుటుంబంలో కూడా ఎలాంటి వివాదాలు లేకుండా ముందుకు వెళ్తారు. తీసుకునేటువంటి నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల అభిప్రాయాలు తీసుకోవటం వల్ల ఎటువంటి వివాదాలు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఉద్యోగంలో ఏదో ఒక విధంగా మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ అభివృద్ధికి కానీ లేదా మీ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఇటువంటి విషయాల్లో ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగ పరంగా అభివృద్ధి గురించి కానీ లేదా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి బయట వ్యక్తులతో కానీ ఉద్యోగ ప్రదేశంలో కానీ అస్సలు చర్చించవద్దు. ఈ సమయంలో మీరు చేసేటువంటి ఏవైతే విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు ఆటంకం పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా అనుకూలిస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో మీరు తీసుకునేటువంటి కొన్ని ఏవైతే అత్యవసర నిర్ణయాలు ఉన్నాయో వాటి వల్లే మీరు ఈ సమయంలో ఎంతో అభివృద్ధి పొందబోతున్నారు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతూ ముందుకు వెళ్తారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి ఈ సమయం నుండి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడడం జరుగుతుంది. శారీరకంగా శక్తి పెరుగుతుంది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయస్తులు చక్రం తిప్పబోతున్నారు. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే ఒకప్పుడు ఇబ్బంది పెట్టి అవమానించి ఉంటారో వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని చెప్తారు. రాజకీయ పరంగా ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలతో ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలానే కళాకారులకి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఎక్కువగా సేవింగ్స్ వైపు, ఇన్వెస్ట్మెంట్ వైపు ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మీకు వాహన ప్రమాదం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది, ముఖ్యంగా యువతి యువకుల్లో. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం, అలానే బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.